నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఆర్ఎంపి శెట్టి. జ్యోతిష్శాస్త్ర విభాగంలో గత కొన్ని సంవత్సరాలుగా అనేక అనేక విషయాలు మీకు తెలుపుతూ వస్తున్నాను. మీరు చూస్తున్నారు, అనుసరిస్తున్నారు, లాభపడ్డారు కూడా. చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విశేషం ఏమిటంటే, కర్కాటక రాశి వారికి 2025 సంవత్సరంలో మరి సంవత్సర ఫలితం ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా వినండి. 2025 అనేటప్పటికీ మనకి ఇది ఇంగ్లీషు సంవత్సరం. 1 జనవరి 2025న నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. దీన్నే ప్రపంచం అంతా పాటిస్తారు. అయితే సంఖ్యాశాస్త్రపరంగా ఈ యొక్క 2025ను కనుక మనం తీసుకున్నట్టయితే ఏం జరుగుతుంది? 2 + 2 + 5 అంటే చంద్రుడు ప్లస్ చంద్రుడు ప్లస్ బుధుడు. అంటే చంద్రుడు ప్లస్ చంద్రుడు అంటే సముద్రం, 5 అంటే వ్యాపారం, సముద్రాలపైన వ్యాపారము. మరి ఈ రకంగా ఉంటుంది. ఇకపోతే 2 + 2 + 5 కూడితే 9, సముద్రాలపైన యుద్ధాలు, లేకపోతే అగ్నిజ్వాలలు. ఇది మనకు అర్థమయ్యేటువంటి విశేషం. ప్రపంచమంతా ఎలాగుంటుంది అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తుఫాన్లు కానీ లేకపోతే సునామీలు కానీ ఇలాంటివన్నీ కూడా మనకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే భూమి మీద ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో మనం ఊహించడం చాలా కష్టం. ఒక రకంగా చెప్పాలంటే అర్త్క్వేక్స్, లేకపోతే విపరీతమైనటువంటి యాక్సిడెంట్స్. ఎందుకు 9 అనేటప్పుడు కుజుడు, కుజుడు అంటేనే వైలెన్స్ లార్డ్ కాబట్టి అతను సైన్యాధిపతి, సుబ్రహ్మణ్య స్వామి సైన్యాధిపతి, కుజుడు అంశలో కదా. అంచేత ఖచ్చితంగా వైలెన్స్ అనేటప్పటికీ వార్ అనేది ఉంటుంది, యుద్ధం అనేటువంటిది ఉంటుంది, హింస అనేది ఉంటుంది. ప్రపంచం అంతటా కూడా భయంకరమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉంటాయి. వైరస్ వస్తుంది, బ్యాక్టీరియా వస్తుంది, ఇంకా రకరకాలైనటువంటి యాక్సిడెంట్స్, ఎయిర్ క్రాషెస్, భూమి మీద రైలు ప్రమాదాలు, లేకపోతే వాహన ప్రమాదాలు, రోడ్డు మీద ఏదో ఒక ఇబ్బంది అనేటువంటిది కలుగుతుంది. ప్రతి మనిషి కూడా చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది నేనే కాదు, వందలాది సంవత్సరాల నుంచి అచ్యుతానంద దాస్ గారు కానీ, నోస్ట్రాడామస్ గారు కానీ, లేకపోతే మన వంగ బాబా గారు కానీ, ఇలాగా వీర బ్రహ్మేంద్ర స్వామి గారు, వీళ్ళందరూ మనకి చెప్తూనే ఉన్నారు. అదే ఇప్పుడు వస్తుంది. అయితే ఈ 9 అనేటువంటిది ఇలా ఉందా? ఇప్పుడు మనం జ్యోతిష శాస్త్రపరంగా తీసుకున్నట్టయితే మరి ఉగాది నుండి మనకి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది నుండి నూతన సంవత్సరం ప్రారంభమైతే దాని పేరేమిటి? విశ్వావసునామ సంవత్సరం. 29వ తేదీ మరి మార్చి నెల 2025న శనైశ్వరుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళిపోతాడు. ఇంతకాలం కర్కాటక రాశి వాళ్ళు 2.5 సంవత్సరాల నుంచి నరక యాతన పడుతున్నారా? అనేక అంశాలలో, ఒకటి కాదు రెండు కాదు, అనేక విషయాలలో కుంటుపడిపోయి, బాధపడిపోయి, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఎన్నో బాధలు పడుతున్నారా? అటువంటి పరిస్థితులను తప్పించుకునేటువంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి. ఎందుకనంటే ఇక్కడ చంద్రుడి నుంచి, అంటే ఈ యొక్క కర్కాటక రాశి అనేటప్పుడు చంద్రుడు అక్కడ ఉన్నప్పుడు కర్కాటక రాశి అవుతుంది. అతనికి అష్టమంలో ఎప్పుడైతే శనైశ్వరుడు ఇంతకాలంగా ఉన్నాడో బాధ పెడతాడు, తప్పదు. అంచేత 29వ తేదీ మార్చి 2025న మోక్షం కలుగుతుంది. ఖచ్చితంగా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయి మీకు 9వ స్థానంలోకి వస్తాడు. అయితే ఇక గురువు కూడా మారిపోతున్నాడు. ఎలా మారుతున్నాడు అంటే 14వ తేదీ మే 2025న ఆయన ఇంతకాలంగా వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ గ్రహము మీకు వ్యయంలోకి వస్తున్నాడు, అంటే మిథున రాశిలోకి వస్తున్నాడు అన్నమాట. అంటే వ్యయము అనేటప్పటికి ఏమవుతుందంటే శుభకార్యాల రీత్యా ఖర్చు బాగా పెరుగుతుంది అని మనకు అర్థం చేసుకోవాలి. అంటే ఎప్పుడైతే వ్యయంలో గురువు ఉంటాడో శుభకార్యాలు, ఎప్పుడైతే వ్యయంలో మరి క్రూరగ్రహాలు లేకపోతే పాపగ్రహాలు ఉంటాయో అవి వచ్చేసి ఏదైనా హాస్పిటలైజేషను లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయిపోయి ఖర్చులు, ఏదైనా దుఃఖపూరితమైనటువంటి విషయాలలో ఖర్చు కావడం. గురువుగానే ఉంటే శుభగ్రహం ఉంది కాబట్టి సరి అయినటువంటి విషయాల్లో, మంచి విషయాల్లో ఖర్చు అనేటువంటిది మనకు అర్థం అవ్వాలి. ఇక రాహుకేతువుల విషయం తీసుకున్నట్టయితే ఇంతకాలంగా మీనరాశిలోనూ ఇక్కడ కన్యారాశిలోనూ ఉన్నారు. మరి మీనరాశిలో ఉన్నటువంటి రాహువు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోకి ప్రవేశిస్తారు. మరి ఇలా ఉన్నటువంటి పక్షంలో విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే గురువు యొక్క దృష్టి ఏమవుతుందని అంటే 3 భావాల పైన పడుతుంది. గురువు ఎక్కడున్నాడో మనకి 12వ భావంలో ఉన్నప్పటికీ కూడా అతని దృష్టి మాత్రం 4, 6, 8 భావాల పైన పడుతుంది. 4 అంటే ఇల్లు, విద్య, తల్లి, ఈ భావాలన్నీ క్షేమకరంగా ఉంటాయి అని మనం అర్థం చేసుకోవచ్చు. 6 అంటే శత్రు, రోగ, రుణక్షేత్రాలు. ఈ 3 భావాలు క్షేమంగా ఉంటాయి, మీరు ఎటువంటి పరిస్థితిలో బాధపడరని తెలుసుకోవచ్చు. 8వ భావం పైన ఎప్పుడైతే పడిందో ఆరోగ్యం బాగుంటుంది అని మనం తెలుసుకోవచ్చు. ఎలాంటి ప్రాణాపాయ స్థితి ఉండదని అనుకోవచ్చు.
ఈ రకంగా ఉంటుంది. మరి రాహు వల్ల ఏం జరుగుతుంది? రాహు అష్టమంలో ఉన్నాడు. అష్టమ రాహు ఎట్టి పరిస్థితిలో పెద్దగా యోగించడు. శని వల్ల ఎన్ని సమస్యలు ఎదురైనాయో అన్ని సమస్యలు కాదు, కానీ అష్టమంలో ఉంటే ఒక్కొక్కసారి లక్కీ ఛాన్స్ కూడా అవుతుంది. అష్టమంలో ఉన్నటువంటి రాహువు ఖచ్చితంగా ఏదో ఒక మంచి మాత్రం చేస్తాడు, కానీ కొంచెం కళ్ళకి బాధ కలిగిస్తాడు, కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు. అవన్నీ మనం తట్టుకునేటువంటి పరిస్థితిలో మనం తయారవ్వాల్సిందే. కేతువు మరి అదే రెండో భావంలో ఉంటాడు. ధర్మబుద్ధితో మనం ప్రవర్తిస్తే తప్పకుండా ధనం అనేటువంటిది దొరుకుతుంది. అధర్మ బుద్ధిని ప్రవర్తిస్తే మాత్రం ఇక రాహు మాత్రం మిమ్మల్ని చుట్టుకుని నరకయాతన పెడతాడని మీరు అర్థం చేసుకోవచ్చు. మిగతా గ్రహాలన్నీ కూడా ఒక్కొక్క నెల మారిపోతూ ఉంటారు కాబట్టి ఫ్లక్చుయేషన్ చాలా ఎక్కువగానే ఉంటుంది. మరి చంద్రుడు మాత్రం 2.5 రోజులకి ఒకసారి ఒక భావం నుంచి ఇంకో భావానికి మారిపోతూ ఉంటాడు. అయితే ఆ ఫ్లక్చుయేషన్ అనేది ఉన్నప్పటికీ కూడా ఈ గురువు దృష్టి వల్ల పెద్ద అపాయకరమైనటువంటి స్థితిగతులు మనకు లేవని మనం ఊహించవచ్చు. ఇకపోతే ఆదాయము, వ్యయము, ఆ తర్వాత రాజపూజ్యము, అవమానం ఏ రేషియోస్లో ఉంది అనేటువంటి విషయం కూడా మీకు అర్థమైనటువంటి పక్షంలో మీరు ఎలా నడుచుకోవాలో మీకు అర్థమైపోతుంది. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఆదాయం వచ్చేసి 8 అని అన్నట్టుగా ఉంది. మరి అదే వ్యయం అనేది 2 పాళ్ళు, అంటే బాగానే సంపాదిస్తున్నారు కానీ ఖర్చు తక్కువగానే ఉంది, సేవింగ్స్లో ఉంటారన్న అర్థం. ఆ తర్వాత రాజపూజ్యం 7, అవమానం 3. మరి ఈ రకంగా చూసుకున్నా బాగా ఇంతకాలం మీరు అవమానపడినటువంటి పరిస్థితులు ఇప్పుడు అవమానపడకుండా గౌరవాలు పొందేటువంటి పరిస్థితి. ఇంట్లో దాంపత్య సుఖం ఉంటుంది, సంతానం బాగానే ఉంటుంది, వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకుంటారు, సంతానంకు శుభకార్యాలు పెళ్ళి జరగాల్సి ఉంటే అవి కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏదైనప్పటికీ కూడా క్రమశిక్షణతో మూవ్ అవుతేనే ఖచ్చితంగా భాగ్యం అనేది మీకు వెలుగుతుంది. క్రమశిక్షణ లేకపోయినట్టయితే, అధర్మ రీతిన మీరు ప్రవర్తించినట్టయితే కష్టాలు అనేటువంటి రాహు మీకు ఇస్తాడు. ఎందుకంటే శనైశ్వరుడు 9వ స్థానంలో, రాహు 8వ స్థానంలో. మీ ప్రవృత్తిని బట్టి మాత్రమే మీకు ఫలితాలు ఈ సంవత్సరం అంతా కలుగుతాయని మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే గురువు ఇచ్చేటువంటి శిక్షణ, శనైశ్వరుడు ఇచ్చేటువంటి శిక్షణ కానీ శిక్ష కానీ ఏదైనా ఉంటే గురువు కూడా ఏం చేయలేడు. అంచేత మీ యొక్క బుద్ధి బాగా ఉంటే ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి అనుభవాలు మీకు కలుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ధర్మబద్ధంగా నడవటానికే ప్రయత్నం చేయండి. వ్యాపారాలు సజావుగా సాగుతాయి, భాగస్వాముల మధ్యన బాగుంటుంది, దాంపత్య జీవితంలో ప్రేమ అని అభిమానము అన్ని గౌరవం అన్నీ ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు, ప్రయాణాలు బాగానే ఉంటాయి, తీర్థయాత్రలు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది, విదేశాలకు వెళ్ళే పరిస్థితి ఉంది. ప్రొఫెషన్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. కోర్టు కేసులు ఉన్నటువంటి పక్షంలో అవి కూడా పూర్తవుతాయి, విజయవంతం అవుతాయి. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. రాజకీయ నాయకులకి బాగానే ఉంటుంది, చలనచిత్ర రంగం వాళ్ళకి బాగానే ఉంటుంది, ఇండస్ట్రియల్ సెక్టార్స్ బాగానే ఉంటుంది, షేర్ మార్కెట్ బాగానే ఉంటుంది.
మరి ఏది చూసినా బాగానే ఉంటుంది. కాకపోతే ధర్మబుద్ధిన నడిచిన వాళ్ళకే బాగుంటుంది, నడవని వాళ్ళకి మాత్రం శిక్ష పడుతుంది. ఇది మీరు అర్థం చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కళ్ళ బాధ కలగవచ్చు, కొంచెం కళ్ళు జాగ్రత్తగా కాపాడుకోండి. తండ్రికి ఏవైనా సమస్యలు వస్తే మానసికంగా ఆరోగ్యకంగా ఆయనకి ఊరట కలిగించడానికి వైద్య సదుపాయం కలిగించండి. మిమ్మల్ని ఆశీర్వదించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తెలిసింది కదండి. సెలవు మరి, ఉంటాను. నమస్కారం.
జ్యోతిష్య మహర్షి డాక్టర్ ఆర్ఎంపి శెట్టి గారు ప్రపంచ ప్రఖ్యాతి పొందిన వేద విజ్ఞాన జ్యోతిష్య రత్న శాస్త్రవేత్త. 40 సంవత్సరాల అనుభవంతో వీరు చెప్పిన సంఘటనలు రుజువై విస్తుపోయేలా చేశాయి. Indian Institute of Oriental Heritage Calcutta, America Astrologers Federation USA వీరిని గౌరవ డాక్టరేట్ తో సత్కరించాయి. దేశ విదేశాలలో పలు రంగాలలోని ప్రముఖులు వీరి సలహాలు పొంది ఉన్నారు. వివరాలకు 9014378474, 9618600074.